మైక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఇతరులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ దాన్ని మీ యొక్క తెలివితేటలతో అధిగమిస్తూ ముందుకు పెడతారు. శత్రువులతో ఏ రకమైన ఇబ్బందులున్నా దాన్ని అధిగమించగలుగుతారు. మీ నైపుణ్యాలు పెంచుకుంటారు. అలాగే పూర్వపు రుణాలు ఏదన్నా ఉన్నా వాటిని తీర్చేయడానికి ప్రయత్నం చేస్తారు. అనవసరమైన ఖర్చుల్ని అధిగమిస్తూ మంచి ప్రణాళికతో ముందరకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. జీవిత భాగస్వామితో కలిపి ప్రయాణాలకు కానీ లేకపోతే వారి కొరకు ఖర్చులకు కానీ అవకాశం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
కుంభరాశి. మైక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఎదురు చూస్తున్న విషయాల్లో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అది వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే పోటీలకు సంబంధించిన విషయాలు కావచ్చు, అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. ఎదురు చూసిన విషయాల్లో ఎదురు చూసిన సమాచారాన్ని అందుకోవడానికి అనుకూలమైన సమయం. మీ శక్తియుక్తుల్ని పెంచుకుంటూ ముందుకు పెడతారు. శత్రువులే మిత్రులుగా మారే అవకాశాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కానీ ప్రతి విషయంలోనూ పోటీల విషయంలో కానీ రోగనిరోధక శక్తి విషయంలో కానీ మరికొంత జాగ్రత్తతో మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు.
మీనరాశి. మైక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వీరికి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. మీ యొక్క ఆలోచనలతో కానీ మీ యొక్క సలహా సంప్రదింపులతో కానీ వ్యక్తులు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, మీ సలహాల కొరకు వారు మిమ్మల్ని సంప్రదించడం, ముఖ్యంగా సంతాన వర్గంతో కలిపి తీసుకునే నిర్ణయాలలో కావచ్చు, పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీ ఆలోచనల పరంగానే వాళ్ళు వెళ్ళాలని మీరు భావించినట్లయితే అది సామాన్య ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు వారి ఆలోచనలన్నీ కూడా మీరు వింటూ ముందుకు వెళ్ళడం అనేది ఒకటి మంచిది. అలాగే తండ్రి తండ్రి తరపు పెద్దలతో ఈ రోజున మాట్లాడడం, మీ యొక్క బంధువర్గంతో కలిసి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.